ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీహెచ్బీలో.
వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి కొండా సురేఖ మధ్య విభేదాలు ఢిల్లీ స్థాయికి చేరాయి. పొంగులేటి వ్యవహార శైలిని తప్పుపడుతూ కొండా దంపతులు ఏకంగా అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. మేడారం అభివృద్ధి పనులకు టెండర్లను పొంగులేటి తన అనుచరులకు ఇప్పించుకున్నారని పార్టీ పెద్దలకు తెలిపారు.
వరంగల్ జిల్లా రాజకీయాలు మరోసారి చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే మంత్రి కొండా సురేఖ దంపతులు జిల్లాలోని సొంత పార్టీ ఎమ్మెల్యేలకు మధ్య విభేదాలు రచ్చకెక్కాయి. తాజాగా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై కొండా దంపతులు ఏఐసీసీకి ఫిర్యాదు చేయడం రాజకీయాల్లో మరింత కాకరేపుతోంది. మంత్రి కొండా సురేఖ, ఆమె భర్త మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి, మంత్రి పొంగులేటి మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు మేడారం ఆలయ అభివృద్ధి పనుల టెండర్లతో బహిర్గతమయ్యాయి. మేడారం అభివృద్ధి పనులకు సంబంధించి డెబ్బై ఒక్క కోట్ల రూపాయల విలువైన టెండర్ను పొంగులేటి తన అనుచరులకు ఇప్పించుకున్నారని కొండా దంపతులు ఆరోపిస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా తనకు తెలియకుండానే తన శాఖ టెండర్లలో జోక్యం చేసుకోవడం వివాదానికి ప్రధాన కారణంగా చెబుతున్నారు. ఈ విషయాన్ని పార్టీ రాష్ట్ర నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేయాల్సి ఉండగా ఏకంగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు ఫిర్యాదు చేయడం చర్చకు దారితీసింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా దంపతుల మధ్య ముందు నుంచి విభేదాలున్నట్లు ఇటీవల పీసీసీ క్రమశిక్షణ కమిటీకి రాతపూర్వకంగా ఇచ్చిన వివరణలో బయటపడింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరో మహిళా మంత్రి సీతక్క కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీరుపై అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు ఈ ఇద్దరి మంత్రుల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంది. కానీ చాలా అంశాల్లో అభిప్రాయాలను తీసుకోకుండానే నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా విమర్శలున్నాయి. ఇప్పటికే కొండా దంపతులు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నేతల మధ్య వివాదం చినికి చినికి గాలివానగా మారింది. పీసీసీ క్రమశిక్షణ కమిటీ జోక్యం చేసుకుని పరిష్కరించేందుకు ప్రయత్నించినప్పటికీ ఆశించిన ఫలితం లేనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తాజాగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీనివాస్ రెడ్డికి కొండా సురేఖ దంపతుల మధ్య విభేదాలు మొదలడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తక్షణమే జోక్యం చేసుకోవాలని దిగువ స్థాయి నేతలు కోరుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని నేతల మధ్య సయోధ్య కుదిర్చే చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.